మండుతున్న ఎండలతో తెలంగాణ రాష్ట్రం నిప్పుల కొలిమిని తలపిస్తుంది. పగటిపూట ఉష్ణోగ్రతలు రోజురోజుకు పెరుగుతున్న పరిస్థితులు బయటకు వెళ్లాలంటేనే భయాందోళన కలిగిస్తున్నాయి. నల్గొండ, ఖమ్మం ప్రాంతాలలో అత్యధికంగా నలభై ఐదు నుంచి నలభై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవడం తెలంగాణ రాష్ట్రంలో ఆందోళన కలిగిస్తుంది. గతంలో ఎన్నడూ లేనంతగా రికార్డు బద్దలు కొడుతూ ఏప్రిల్ నెలలోనే నమోదయ్యాయి. పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో వాతావరణ శాఖ ప్రజలను అలర్ట్గా ఉండాలని సూచిస్తుంది. పదకొండు దాటిందంటే రోడ్లన్నీ నిర్మానుష్యంగా కనిపిస్తున్నాయి. నిత్యావసర వస్తువులను కొనుగోలు చేసుకోవడానికి కూడా జనాలు ఉదయం లేదా సాయంత్రం బయటకు వెళ్తున్న పరిస్థితులు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్, జనగామ, పెద్దపల్లి, మంచిర్యాల, నల్గొండ, జగిత్యాల, కరీంనగర్, సిద్దిపేట, ములుగు, భూపాలపల్లి, మహబూబాబాద్, ఆసిఫాబాద్, సూర్యాపేట, ఖమ్మం, కొత్తగూడెం, వనపర్తి, గద్వాల జిల్లాలలో వాతావరణ శాఖ అధికారులు రెడ్ జోన్ ప్రకటించారు. రానున్న రెండు రోజుల్లో ఈ జిల్లాలను నలభై ఆరు డిగ్రీలు ఆ పైన ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. ఇక రానున్న రెండు మూడు రోజుల్లో Telangana లోని పదమూడు జిల్లాలలో తీవ్రమైన వడగాలులు వీస్తాయని అంటున్నారు. హనుమకొండ, మహబూబాబాద్, మహబూబ్ నగర్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, నల్గొండ, ఖమ్మం, వరంగల్, వనపర్తి, గద్వాల, నారాయణపేట్, నాగర్ కర్నూలు జిల్లాలలో తీవ్ర వడగాలుల ప్రమాదం ఉందన్నారు. ఇక ఇదే సమయంలో దక్షిణ నైరుతి దిశల నుంచి వీస్తున్న గాలుల కారణంగా వడగాల్పుల తీవ్రత కూడా పెరుగుతుందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. మే ఆరవ తేదీ వరకు పరిస్థితి మరింత తీవ్రంగా ఉండనుందని హెచ్చరిస్తున్నారు. ఇదిలా ఉంటే నల్గొండ జిల్లాలో వరుసగా రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నిన్న జిల్లాలోని చండూరు, మునుగోడు మండలాల్లో రాష్ట్రంలోనే అత్యధికంగా నలభై ఆరు పాయింట్ ఆరు డిగ్రీల పగటి ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి.